హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Cookwithsravani. ఈరోజు నేను సింపుల్గా బటర్ చికెన్ ఎలా తయారు చేయాలో చూపిస్తానమాట. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కూడా, లేదా సింపుల్గా ఈజీగా త్వరగా అయిపోవాలంటే కనుక ఈ ప్రాసెస్ ట్రై చేయండి, చాలా చాలా ఈజీ. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు మన వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మరి ముందుగా మనం గ్రేవీ చేసుకోవడం కోసం ఈ విధంగా కొన్ని వేడి నీళ్ళు చేసుకోవాలి. వేడి నీళ్ళలో ఈ విధంగా ఒక 3 టొమాటోస్ని మనం మామూలుగా అయినా కొంచెం ఘాట్లు పెట్టుకునే చేసుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం మధ్యలో కట్ చేస్తే మనకి త్వరగా ఉడికిపోతుంది. అలాగే ఒక 10-15 క్యాషూ నట్స్. సో ఇవి నానబెట్టుకునే వేసుకోవచ్చు, లేదంటే కనుక ఒకవేళ మనం మర్చిపోయినా అప్పటికప్పుడు చేసుకోవాలన్నా కూడా ఈ విధంగా కొంచెం అలా 2 నిమిషాలు టమాటోస్తో పాటు హాట్ వాటర్లో వేసేస్తే మనకి చక్కగా ఉడికిపోతుంది. లేదంటే నానబెట్టుకున్న చేసుకున్నా కూడా మనకి ఎక్కువగా గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట మనం అప్పటికప్పుడు వేసుకున్న దానికన్నా. ఒకవేళ మర్చిపోయినా లేదా మనం సడన్గా చేయాలనుకున్నా ఈ విధంగా హాట్ వాటర్లో కూడా ఒక 2 నిమిషాలు టొమాటోస్తో పాటు ఉడికించేసిన తర్వాత మనం నీళ్ళలోంచి తీసేసి ఈ విధంగా టొమాటోస్ పైన ఉన్న తొక్కను తీయేసుకోవాలి. ఇలా తొక్క తీయడం వల్ల మనకి ప్యూరీ అనేది సిల్కీగా స్మూత్గా వస్తుంది, తరగలుగా లేకుండా. సో ఇప్పుడు ఈ రెండింటిని చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బటర్ చికెన్కి చికెన్. నేనైతే కనుక ఈరోజు బోన్లెస్ చికెన్తో చేస్తున్నాను. కావాలంటే మీరు విత్ బోన్తో కూడా చేసుకోవచ్చు. ఏదైనా కూడా ఈ విధంగా చక్కగా మీడియం సైజులో కట్ చేసుకుంటే మనకి తినడానికి అలాగే మనకి త్వరగా ఉడకడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో అందుకని మీడియం సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు బటర్ వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి.
చక్కగా బటర్ ఫ్లేవర్తో చికెన్ అనేది బాగుంటుంది. ఈ టైంలో కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే మనకేంటంటే కొంచెం ఉప్పు పడుతుంది ముక్కకి. నేనైతే కనుక ఓవర్ నైట్ ఉప్పులో నానబెట్టాను అనమాట, సాల్ట్ వాటర్లో నానబెట్టేసి ఉంచాను చికెన్ని. సో అందుకని నేనైతే కనుక యాడ్ చేయట్లేదు. లేదంటే మీరు నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకోవాలంటే కొంచెం సాల్ట్ని కూడా వేసుకుంటే మనకి ముక్కకి ఉప్పు అనేది పడుతుంది అనమాట. ఈ విధంగా కొంచెం చికెన్ నుంచి నీరంతా పోయి కొంచెం బ్రౌన్, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనగా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఏదన్నా గ్రేవీ టైప్ కర్రీస్ వండుకునేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉన్న బాండి తీసుకుంటే మనకి గ్రేవీ అనేది కొంచెం త్వరగా కుక్ అవుతుంది. కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, గ్రేవీ కూడా బాగా స్ప్రెడ్ అయ్యి మనకి త్వరగా కుక్ అవుతుంది అనమాట. మళ్ళీ గ్రేవీలో కూడా కొంచెం మనం బటర్, అలాగే బటర్తో పాటు కొంచెం నూనె కూడా వేసుకోవాలి. చికెన్ని ఆల్రెడీ మనం బటర్లోనే వేయించుకున్నాం కాబట్టి ఇక్కడ గ్రేవీలో కొంచెం బటర్ అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే ఈ రెండు కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంటుంది. అందులోనూ మనం ఓన్లీ బటర్తో ఫ్రై చేస్తే కొంచెం అడుగంటే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో అందుకని సగం బటర్ అలాగే సగం ఆయిల్ కూడా వేసుకోవాలి. సో ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆల్ స్పైసెస్ వేసుకోవాలన్నమాట. మసాలా దినుసులు మరీ ఎక్కువగా వేయకండి, మనం తినేటప్పుడు కొంచెం గ్రేవీలోకి తగులుతా అడ్డం వస్తాయి. అందుకని కొంచెం లైట్గా వేసుకున్నాను, ఎందుకంటే తర్వాత మనం గరం మసాలా పౌడర్ కూడా వేస్తాం అనమాట. సో అందుకని లైట్గా మనం స్పైసెస్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు. సో ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే మనకి త్వరగా వేగుతాయి.
ఎందుకంటే మళ్ళీ మనం పెద్దగా కట్ చేసుకుంటే గ్రేవీలో కనిపిస్తాయి అనమాట. సో అలా కనిపించకుండా ఉండడం కోసం చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి గ్రేవీలోకి కలిసిపోతుంది. ఇప్పుడు దీనిని కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా అయితే మనకి కాస్త గ్రేవీకి బ్రౌన్ ఆనియన్ స్మెల్ కూడా వస్తుందన్నమాట. సో ఆ తర్వాత మనం మంచిగా ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. గ్రేవీ చాలా టేస్టీగా రావాలంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు అలాగే టొమాటో పేస్ట్ని, అది కూడా వేయించుకుని ఆయిల్ చక్కగా పైకి తేలే వరకు మనం నిదానంగా వేయించుకోవాలి. ఇక్కడ గ్రేవీ మనకి ఎంత బాగా ఉడికితే మన టేస్ట్, కర్రీ టేస్ట్ కూడా అంత బాగుంటుంది. సో గ్రేవీ మనకి ఉడకలేదంటే కనుక మనకి కర్రీ కూడా అంత టేస్టీగా రాదు, ఎగటొచ్చేస్తుంది, తినబుద్ది అనమాట. సో ఈ విధంగా మనం పౌడర్స్, మనం వేసుకునే స్పైసెస్ కూడా వేసుకుంటే మనకి గ్రేవీ త్వరగా ఉడుకుతుంది. మనం గ్రేవీ పల్చగా ఉంది కదా, సో ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసామంటే గ్రేవీ మనకి కొంచెం దానిలో తేమ తగ్గి త్వరగా ఉడుకుతుంది అనమాట. సో చూడండి, విత్ ఇన్ 5 మినిట్స్లో మనకి గ్రేవీ అనేది చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. ఇప్పుడు దీనిలో కొంచెం మిక్స్డ్ హెర్బ్స్ లేదంటే మనకి కస్తూరి మేతి ఉంటుంది కదా, సో ఈ విధంగా మనం ఏదన్నా డ్రై పౌడర్స్ వేసుకుంటే కనుక చాలా చాలా గ్రేవీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. సో ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. సో ఉంటే మంచిదన్నమాట. సో చక్కగా మనకి ఆ డ్రై లీవ్స్ స్మెల్ అనేది బాగుంటుంది. ఈ టైంలో మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని మంచిగా ఈ గ్రేవీ అంతా చికెన్ పట్టే వరకు మంచిగా కలుపుకోవాలి. అలా ఒక నిమిషం పాటు చికెన్ మనం గ్రేవీలో ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలో తగినంత వాటర్ వేసుకుని మనం మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఆయిల్ అంతా పైకి తేలే వరకు మంచిగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ గ్రేవీ అనేది చాలా చాలా టేస్టీగా చిక్కగా వస్తుంది. హడావిడిగా చేసిన కర్రీ అయితే కనుక అలానే ఉంటుంది. చక్కగా నిదానంగా చేసుకుంటే కనుక మనకి గ్రేవీ ఎంత ఉడికితే అంత కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది, అంత రిచ్ లుక్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యన ఒకసారి కదుపుకోవాలి, ఎందుకంటే మనం గ్రేవీ కదా త్వరగా అడుగంటేస్తుంది అనమాట. అప్పుడప్పుడు కదుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. బటర్ చికెన్ నార్మల్గా మనకి మీడియం స్పైసీలోనే ఉంటుంది. కాస్త కారం ఎక్కువ తినేవాళ్ళైతే కనుక ఇంకొక స్పూన్ కారం ఎక్కువ వేసుకోండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. రైస్లో అయితే కనుక ఒక రవ్వ కారం ఎక్కువ వేసుకుంటే మనకి రైస్లో కలుపుకుంటాం కదా, అప్పుడు బాగుంటుంది. చపాతీ అంటే మనం గ్రేవీతో తినేస్తాం కాబట్టి ఒక రవ్వ కారం తక్కువే వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మనం ఎక్కువగా స్పైసీ, ఎక్కువగా మసాలాలు లేకుండా మీడియంగా చేసుకుంటున్నాము. అప్పుడే మనం కొంచెం కర్రీ ఎక్కువగా తినగలుగుతాం అనమాట. సో మీకు ఇంకా కాస్త గరం గరంగా హాట్గా కావాలంటే ఇంకొంచెం స్పైసీ పౌడర్, అలాగే ఇంకొంచెం గరం మసాలా ఎక్కువగా వేసుకోండి. ఆ తర్వాత ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకుని మరొక నిమిషం పాటు ఉడికించేస్తే ఇప్పుడు మనం వేసిన మసాలాలు, గరం మసాలా వేసాం కదా, అది కూడా ముక్కకి బాగా ఫ్లేవర్ అనేది పడుతుంది. ఒక నిమిషం పాటు దీనిని ఇలా వదిలేసేద్దాం. చూడండి, ఆయిల్ అనేది ఎలా పైకి తేలిందో, మన గ్రేవీ అనేది చక్కగా ఉడికిపోయి ఆయిల్ అనేది బయటికి వదిలేసింది. ఇప్పుడు మనకి కర్రీ అయితే కనుక ఆల్మోస్ట్ ఏంటి మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం, స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. సో మంచి కమ్మని ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట, బటర్తో చేసుకున్నాం కదా. సో చూడండి, చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది.
గ్రేవీలో మనం ఎటువంటి క్రీమ్స్ అవి వాడపోయినా కూడా గ్రేవీ అనేది చాలా రిచ్ లుక్ వచ్చింది మనం వేసిన కొన్ని క్యాషూ నట్స్ వలన. ఇంట్లో ఈ విధంగా చేసుకునేటప్పుడు ఎటువంటి థిక్ క్రీమ్, డబుల్ క్రీమ్ అలా ఏమి వాడవసరం లేదు, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching and subscribe for more simple and Easyrecipes. Thank you.